Hi, welcome to Lucky T V.
Toll plaza ముందు ఒకటి ట్యాంకర్కి సంబంధించిన వెహికల్స్ పార్క్ చేసారు. ఇది బిర్లా కేశరాం వాళ్ళది. ఇక్కడ గ్యారేజ్ ఉంది, ఇక్కడ దానికి సంబంధించిన ట్యాంకర్లు పార్క్ చేసారు. ఈ వెహికల్స్ తోటి వచ్చిపోయే వెహికల్స్కి చాలా ఇబ్బంది అవుతుంది. దాంతోపాటు ఇక్కడ పార్కింగ్ లేదు, వెహికల్ పార్కింగ్. ఇక్కడ కూడా చాలా లారీలు ట్యాంకర్లు ఇటు పార్క్ చేసారు. దీనివల్ల రోడ్డు మీద చూడండి, అక్కడ మెయిన్ రోడ్డు మీద రాజీవ్ రహదారి మీద ఇష్టం ఉన్నట్టు ఇట్లా పార్క్ చేస్తున్నారు. వచ్చిపోయే వాహనాలకు ఇబ్బంది. ఇక్కడ అసలే టోల్ గేట్ అంటే క్రౌడ్ ఉంటుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఈ ట్యాంకర్లు అటు చూస్తే ట్యాంకర్లు, ఇటు చూస్తే ఈ లారీలు. రోడ్ ఎంత నిర్లక్ష్యంగా ట్యాంకర్లు పార్క్ చేసారు. టోల్ ప్లాజా వద్ద ఈ విధంగా ఉన్నది. Hi, welcome to Lucky T V. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండల పరిధిలో వసంతనగర్ వద్ద గల టోల్ ప్లాజా వద్ద ఉన్నాము. ఇక్కడ లారీలు ఎలాంటి పర్మిషన్ లేకుండా లారీలు ఆపి ఇక్కడ విచ్చలవిడిగా లారీలు ఆపి ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు. రోడ్ల పైన ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, వచ్చిపోయే వాళ్ళు. ఇది దీనికి సంబంధించిన బాధ్యులు పోలీస్ శాఖ వాళ్ళ, ట్రాఫిక్ వాళ్ళ, లేకుంటే ఆర్టీఏకి సంబంధించిన వాహన ఇన్స్పెక్టర్ల, మరి ఎవరు అనేది దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఇక్కడ లారీలు కానీ ట్యాంకర్లు కానీ పార్క్ చేయకుండా చర్యలు తీసుకోవాలి. ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత అధికారుల పైన ఉన్నదని చెప్పి తెలియజేస్తున్నాము. చూడండి, ఇక్కడ చూస్తే మెయిన్ రోడ్లోనే కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం వీడియో చేస్తున్నామని చెప్పేసి ఇప్పుడు వెహికల్ తీస్తున్నారు.
సార్ పెద్దగా ఉండాలి కదా సార్, ఇక్కడ పార్కింగే లేవు. లారీలు అన్న టోల్ గేట్ ఆగుతాయి కదా, పార్కింగ్ లారీ కన్నా పార్కింగ్ లేకపోతే టోల్ గేట్ కట్టింది ఆయన అడగాలి కదా సార్.
మీరు పార్కింగ్ అంటే టోల్ గేట్ కడుతున్నారు కాబట్టి పార్కింగ్ ఉండాలంటారు.
పార్కింగ్ ఉండాలి కదా సార్. మరి ఇప్పుడు హైవే ఫోర్ లైన్ టూల్ టూల్ పైసలు అర్జులు చేస్తుండు.
అవును, ఓకే.
అదే కాబట్టి బండి కదా లారీ అయితే పార్కింగ్ ఉండాలి కదా. ఇప్పుడు మన మరి టూల్ ఉన్నది, అక్కడ పార్కింగ్ ఎట్లున్నది? ఆడ పార్కింగ్ యార్డ్
అక్కడ పార్కింగ్ యార్డ్ ఉన్నది, ఇక్కడ లేదు.
అక్కడ లేదు.
ఓకే, పార్కింగ్ యార్డ్ లేకపోవడం వల్ల మీరు రోడ్డు మీద నిలుపుతున్నారని చెప్
ఇబ్బంది అయితే ఇప్పుడు మేము ఇక్కడ ఆడు కాదు, వేరే ఇప్పుడు నేషనల్ బండ్లు అవుతాయి, వాడికి రాంగ రాంగ పాస్ కార్డ్ అయిపోతుంది.
అవును,
పాస్ కార్డ్ అయితే పాస్ కార్డ్ కూడా ఎక్కడ పోవాలి ఆడు,
అంతవరకు దాకా వెహికల్ ఎక్కడ పెట్టాలి?
ఎక్కడ పెట్టుకోవాలి, ఇక్కడ ఉండాలి సార్.
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, కరెక్ట్ మీరు చెప్పింది.
ఇప్పుడు పాస్ కార్డ్ అయిపోతాయి, డబ్బులు అయిపోతాయి, అప్పుడు ఎప్పుడు ఎటు పోవాలి ఆడు, బండి ఎటు పట్టుకోవాలి, ఎక్కడ పార్కింగ్ చేస్తాడు.
అవును, బండి ఏడ పార్కింగ్ చేసుకోవాలి. Right, super. అయితే ఇక్కడ ఈ లారీల వాళ్ళని మేము అడిగినప్పుడు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ మా వెహికల్స్ వచ్చినప్పుడు ఆ అకౌంట్లో అంటే ఫాస్ట్ ట్రాక్ సంబంధించిన అకౌంట్లో బ్యాలెన్స్ అయిపోయినప్పుడు మేము మా వెహికల్ టోల్ ప్లాజా దాటది కాబట్టి మేము ఆ సమస్య క్లియర్ అయ్యేంత వరకు ఇక్కడ పార్క్ చేసుకుంటున్నాము.
మాకు వాహనాల వెహికల్ పార్కింగ్ అనేది ఒక ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్ ఇక్కడ మాకు ఏర్పాటు చేయలేదు. అందుకోసం మేము ఇక్కడ రోడ్డు పైన వాహనాలు నిలుపుతున్నామని చెప్పేసి లారీ డ్రైవర్లు కానీ వాళ్ళు కానీ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి రోజుకు కొన్ని లక్షలు, నెలకు కొన్ని కోట్ల రూపాయలు వసూలు చేస్తున్న ఈ టోల్ ప్లాజా వాళ్ళు ఇక్కడ లారీ పార్కింగ్, వాహనాలకు సంబంధించిన పార్కింగు ఇంతవరకు దగ్గర దగ్గర పది సంవత్సరాలు కావస్తుంది ఈ టోల్ ప్లాజా మొదలై. మరి ఇప్పటి వరకు చేసిన వసూలు ఏం చేసిర్రు? టోల్ ప్లాజా వస్తుందంటే పార్కింగ్ కూడా ఇవ్వాలని చెప్పేసి అప్పుడు ఉన్న రూల్స్లో ఉంటుంది. మరి అప్పటి నుంచి HKR వాళ్ళు ఎందుకు పార్కింగ్ను ఏర్పాటు చేయలేదు వీళ్ళు వాహనదారులకు అనేది ఇది కూడా సమాధానం చెప్పాలి. దీనికి సంబంధించిన అధికారులు HKR వాళ్ళను మందలింపు చేయాలి. ఖచ్చితంగా ఇక్కడ వాహనాలకు సంబంధించిన పార్కింగ్ స్థలాన్ని ఖచ్చితంగా కేటాయించాలని చెప్పేసి ప్రధానంగా డ్రైవర్లు కానీ ఇక్కడ వాహనదారులు డిమాండ్ చేస్తున్నారు. అధికారులు ఇప్పటికైనా చర్యలు తీసుకోండి. సర్వీస్ రోడ్లలో వైబీసీ గోదావరిఖని వరకు కూడా లారీల వాహనాలు పెడుతున్నారు. కొంతమంది మెకానికులు ఆ సర్వీస్ రోడ్లో బండ్లు పెట్టుకొని రిపేరింగ్ చేసుకుంటున్నారు. మరి ఇప్పుడు మా ప్రజల దగ్గర, ఈ వాహనదారుల దగ్గర నుండి ఈ పన్నుల రూపంగా కావచ్చు, టోల్ ప్లాజా అమౌంట్ కావచ్చు తీసుకొని మరి ఏం చేస్తున్నారు ఈ డబ్బులు అనేది, ఎవరి జేబులోకి పోతున్నాయి ఈ డబ్బులు అనేది కూడా మీరు సమాధానం చెప్పాలి. త్వరలోనే HKR వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు, ఇప్పటి వరకు ఏమేమి సర్వీస్ ఇచ్చిర్రు, దీని మీద కూడా మేము ఒక నివేదిక తీసుకోవాలని ప్రయత్నిస్తున్నాము. HKR వాళ్ళు ఎక్కడెక్కడ ఏం కన్స్ట్రక్షన్ చేసిర్రు, దేనికి ఎంత ఖర్చు పెట్టిర్రు, ఏం సర్వీస్ ఇచ్చిర్రు, ఎక్కడెక్కడ పెండింగ్ పెట్టిర్రు, ఎవరిని ఇబ్బంది ఎంత పెడుతుర్రు అనే దాని మీద కూడా స్పెషల్ స్టోరీ తీసుకుంటాము. మీరు ఏమన్నా చర్యలు తీసుకొని దీనికి సంబంధించిన పరిష్కారం చేస్తారని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు, మేము కూడా కోరుకుంటున్నాం. Okay, thank you.